అందరికీ నమస్కారం. తులసి మహత్యం కార్తీక మాసంలో విన్నవారికి జన్మ జన్మల పాపాలు నశించిపోతాయి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ధర్మరాజుకు వ్యాసుడు చెప్పిన తులసి మహత్యము, తులసి మహిమను పూర్తిగా బ్రహ్మ కూడా చెప్పలేడు. అయినా ఆ బ్రహ్మ నారదునకు చెప్పినట్లు చెప్తున్నాను విను అని వ్యాసుడు ఇలా చెప్పాడు. కార్తీక మాసంలో తులసి పూజ చేయువారు ఉత్తమ లోకమును పొందుతారు. సంవత్సరం మొత్తం తులసి పూజ చేయలేని వారు కార్తీక ద్వాదశి నాడైనా తులసి పూజను చేయాలి. తులసి మొక్క వేసి పెంచినవారు దానికి ఎన్ని వేళ్లు పారునో అన్ని మహాయుగములు విష్ణులోకంలో నివసిస్తారు. తులసీ దళములు కలిసిన నీట స్నానమాడిన వారు పాపాలన్నీ పోయి వైకుంఠానికి చేరుకుంటారు. తులసి ఉన్న చోటకు యమకింకర్లు కూడా రారు. హిందూ పురాణాలలో తులసిని వృందగా పిలుస్తారు. ఈమె కాలనేని అనే ఒక రాక్షసుడికి ఓ అందమైన కూతురు, ఒక యువరాణి. ఆమె మహావిష్ణువుకు పరమ భక్తురాలు. పరమశివుని మూడో కన్నులోంచి వచ్చే అగ్నిలోంచి పుట్టినవాడు జలంధరుడు. ఇతడు అపార శక్తివంతుడు. జలంధరుడు అందమైన యువరాణి వృందాదేవిని ప్రేమించి వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంటాడు. అయితే వృంద ఏమో మహావిష్ణువుకు పరమభక్తురాలు, జలంధరుడేమో దేవుళ్ళంటే గిట్టనివాడు. కానీ విధి వల్ల వీరిద్దరికీ వివాహం జరుగుతుంది. నిజానికి ఆమెతో వివాహం అయ్యాక ఆమె భక్తి పవిత్రత వల్ల అతని శక్తి మరింత పెరిగిపోయింది. పరమశివుణ్ణి కూడా ఓడించగలననే అంత మూర్ఖత్వం పెరిగిపోయి జలంధరుడు పరమశివుణ్ణే ఓడించి విశ్వానికి అధిపతి కావాలనుకుంటాడు. ఈ విషయం తెలిసిన దేవతలందరూ జలంధరుని శక్తిని చూసి భయపడతారు. వారు విష్ణుమూర్తి వద్దకు సాయం కోసం వెళతారు. విష్ణుమూర్తి వృంద తన భక్తురాలు కావడంతో ఆమెకు జరగబోయే అన్యాయం వల్ల సందిగ్ధంలో పడతాడు. కానీ జలంధరుడు వల్ల జరిగే నష్టం వల్ల మహావిష్ణువు ఒక మాయ చేయాలని నిర్ణయించుకుంటాడు. జలంధరుడు పరమశివునితో యుద్ధంలో ఉండగా విష్ణువు బృందాదేవి దగ్గరకు జలంధరుడు రూపంలో వెళ్తాడు. వృందాదేవి అతన్ని గుర్తుపట్టలేక అతన్ని జలంధరుడు అనే భావిస్తుంది. మహావిష్ణువును తాకగానే ఆమె తన భర్త కాదని గ్రహిస్తుంది. అయితే ఆమె పతివ్రతా నిష్ఠ భగ్నం కలిగి జలంధరుడు బలహీనపడతాడు. తన తప్పు తెలుసుకుని బృందాదేవి మహావిష్ణువు నిజరూపాన్ని కోరుతుంది. ఆమె తను పూజించిన దేవుడే తనని మాయ చేశాడని తెలిసి బాధపడుతుంది. మహావిష్ణువు మారు రూపం తెలుసుకొని తన పవిత్రతపై జరిగిన మోసానికి వృందాదేవి మహావిష్ణువుని రాయి కమ్మని శపిస్తుంది. విష్ణువు ఆమె శాపాన్ని అంగీకరించి గండకీ నది వద్ద శాలిగ్రామ శిలగా మారుతాడు. దీని తర్వాత జలంధర్ పరమశివుని చేతిలో హతమవుతాడు.
వృందాదేవి కృంగిపోయి తను కూడా తన జీవితాన్ని ముగించాలనుకుంటుంది. వృందాదేవి చనిపోయే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలువబడి తనతో పాటు పూజించబడుతుందని వరమిస్తాడు. అందుకే విష్ణుమూర్తికి తులసి ఆకు లేకుండా చేసే పూజ ఎప్పటికీ పూర్తవ్వదు. అందుకే హిందూ ఆచారాలలో తులసి విడదీయలేని భాగమైపోయింది. ఈ దేవత ఆఖరికి వరంగా మారి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ అందరికీ మంచి ఆరోగ్యమిచ్చి దీవిస్తుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.